నమస్తే, welcome to NHTV. ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. థాయిలాండ్లో శక్తివంతమైనటువంటి భూకంపం వచ్చింది. ఇది ఎంత శక్తివంతమైనటువంటి భూకంపం అంటే దీని యొక్క తీవ్రత రిక్టార్ స్కేల్ పైన 7.7గా నమోదైంది. ఇది కేవలం థాయిలాండ్కే పరిమితం కాలేదు, మయన్మార్లో కూడా వచ్చింది. అలాగే భారత్లో కూడా 1-2 రాష్ట్రాల్లో వచ్చినట్టుగా తెలుస్తోంది. లావోస్, చైనా, బంగ్లాదేశ్ ఈ దేశాల్లో కూడా వేరువేరు ప్రాంతాల్లో ఈ భూకంపం వచ్చింది. అయితే ఎంతమంది చనిపోయారు, మృతుల సంఖ్య ఇవన్నీ కూడా అంచనా వేయాలంటే మరికొంత సమయం పట్టేటట్టుగానే కనిపిస్తోంది. కానీ అక్కడ తీవ్రత ఎలా ఉంది అంటే ఎమర్జెన్సీ విధించారు అక్కడ ప్రైమ్ మినిస్టర్ షినావత్రా. మరి ఇంత శక్తివంతమైనటువంటి భూకంపాలు రావడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమై ఉండొచ్చు? మరి సునామీలు లాంటివి రావడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే భారత్ అప్రమత్తంగా ఉండాలా? ఆ పాసిబిలిటీస్ ఏంటి, సాధ్యాసాధ్యాలు ఏంటి? దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు ప్రొఫెసర్ డాక్టర్ జీవీఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే.
ఏంటిది చాలా పెద్ద భూకంపం అని చెప్తున్నారు శాస్త్రవేత్తలు కానీ ఇదంతా కూడా. ఇనీషియల్ మీ రిమార్క్స్ ఏంటి? ఎంత పెద్ద భూకంపం ఇది? ఆస్తి నష్టం కానివ్వండి, లేకపోతే ప్రాణ నష్టం కానీ, ఎందుకంటే ఇది 2 సంవత్సరాల కింద వచ్చినటువంటి ఈ టర్కీ సిరియాలో వచ్చినటువంటి భూకంపంతో పోలుస్తున్నారు. అప్పుడు వచ్చినటువంటిది 7.8 తీవ్రత, ఇప్పుడు వచ్చినటువంటి 7.7, కాస్త ఆల్మోస్ట్ సేమ్గానే కనిపిస్తోంది. మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
అంటే ఇప్పుడు ఫార్ ఈస్ట్ కంట్రీల్లో ఉన్న మలేషియా, సింగపూర్, thailand, ఇండోనేషియాలో అయితే ఈ అగ్ని ప్రదేశాలు ఉండడం, అలాగే సముద్ర తీరం మొదలయ్యేది ఏషియా, మన భారతదేశానికైనా సరే ఈ దేశాలన్నిటికీ సముద్రం ఆరిజిన్ ఆఫ్ సీ అంటారు. అదే ఆస్ట్రేలియా దగ్గర నుంచి మనం డైరెక్ట్గా కనెక్ట్ అయి ఉండడం. అది ఉండడం వల్ల ఏమవుతుందంటే ఉష్ణోగ్రతల్లో మార్పు చెందినప్పుడు ఉష్ణోగ్రతలు బాగా విపరీతంగా మార్పు చెందుతుంది. అది జియోలాజికల్గా ఎలా అవుతుందంటే మీరు COP 22 21 last సెషన్లో చాలా స్పష్టంగా ఇది కన్సర్న్ చూపించారు. ఏంటంటే విపరీతంగా ఎక్కువ మున్పట్లో ఏంటంటే రష్యా కూడా చాలా ఇబ్బంది పడేది. అండ్ వాళ్ళకి ఒక స్పెషల్ ఈ షిప్స్ ఉండేవి దారి చేయడానికి, అట్లాంటి దాంట్లో దానికి దారి చేసుకుని వెళ్ళడానికి. కానీ ఇప్పుడు అది అవసరం లేదు. ఎందుకంటే మామూలుగా షిప్లు వెళ్ళిపోతున్నాయి 365 days. అంటే ఏంటి, ఐస్ ఎక్కడ ఇదా అవ్వట్లే. అంటే there is a variation. ఆ టెంపరేచర్లో మార్పు వచ్చేసింది. ఆ టెంపరేచర్లో మార్పు వచ్చినప్పుడు స్వాభావికంగా న్యాచురల్గా చాలా విషయాలు మారుస్తుంది. అందులో ఈ ఎర్త్క్వేక్ 7.7 అంటే 9 వచ్చిందండి మనకి. ఇప్పటికి 5 సార్లు 6 సార్లు 9 వచ్చింది. 9 కూడా 9 క్రాస్ అయింది.
ఎక్కడా?
చీలీ అవన్నీ, చీలీ ఆ లిస్ట్ ఉంది, చీలీ, ఆస్ట్రేలియా, మన ఈవెన్ మన ఈ సుమిత్ర ఐలాండ్స్ అక్కడ, తర్వాత పైన మా ఇండోనేషియా దగ్గర, వీటన్నిటిని అలాస్కా దగ్గర, ఇవన్నీ చోట్ల 9 వచ్చింది, 9 వస్తుంది. ఎందుకంటే ఆ తీవ్రత ఏ రకంగా ఉంటుంది. సో ఈ తీవ్రత అనేది చూసాం కదా, మొత్తం ట్రైన్ అంతా ట్రైన్ ఊగిపోయింది, ట్రైన్ అసలు పడిపోతుందా అనే పరిస్థితికి వచ్చింది.
అవును,
బిల్డింగ్
ట్రైను, పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలిపోతున్నట్టుగా మనం విజువల్స్ కనబడుతున్నాయి.
కొలాప్స్ అయిపోయినాయి మొత్తం. కన్స్ట్రక్షన్ లో ఉన్న బిల్డింగ్స్. మయన్మార్ మెయిన్ కాబట్టి మయన్మార్ రెండో సిటీ మ్యారీల్యాండ్ దగ్గర ఇక్కడ ఇది 10 కిలోమీటర్ల పరిధిలో వచ్చింది కాబట్టి దీన్ని ఆఫ్టర్ ఎక్కువగా నాకు అనిపించేది ఏంటంటే దీని ప్రభావం ఇంకా వచ్చే ఒక 4-5 డేస్ ఉంటుంది. ఎందుకంటే అది మెల్లిగా ఆఫ్టర్ షాక్స్ ఉంటాయి.
అవును.
ఈ 6.7 వచ్చినప్పుడు ఆఫ్టర్ షాక్స్ 6, 6.4, 6.2, 5.8, 5 అక్కడ వచ్చినా కూడా అది ఒక తీవ్రంగానే తీసుకోవాల్సి వస్తుంది. సో అలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఇంకా మీరు tsunami గురించి అడుగుతున్నారా అంటే tsunami ఛాన్సెస్ వెరీ చాలా ఎక్కువ ఉంటాయి. tsunami అని చెప్పిరాదు, tsunami అనేది దాన్ని వీళ్ళు మా పసిగట్టచ్చు, కానీ ఇంకా టైం ఉంది 72 అవర్స్. ఈ లోపల అసలు చాలా మంది చనిపోయారు. మా myanmar అండ్ thailand మధ్యలో ఎన్ని ఇంకా మనకి ఇంకా అసలు ఇన్ఫర్మేషన్ రావాలి, చాలా ఇన్ఫర్మేషన్ రావాలి. ఇప్పుడు మనకు ఓన్లీ సిటీస్ నుంచి, రెండు పెద్ద సిటీస్ నుంచి వచ్చింది. ఎక్కడ మయన్మార్ ఎయిర్పోర్ట్ ని, మయన్మార్ సిటీలోంచి ఇక్కడికి. ఎందుకంటే మయన్మార్ పెద్దగా మీడియాగా డెవలప్ అయిన కంట్రీ అయితే కాదు, అది మిలిటరీ కంట్రీ.
అవును. అసలు యాక్చువల్గా మయన్మార్లోనే ఎక్కువ భూకంపాలు రావడానికి.
మయన్మార్ వచ్చింది మెయిన్ మయన్మార్ వచ్చిన వలన మనకి ఈ మళ్ళీ మిజోరాం నాగాలాండ్ దగ్గర కూడా 4.2, 4.1 రేంజ్ లో చూపించింది, దాని ప్రభావం చూపించింది. ఇక్కడ దాకా వచ్చింది, అది ఢిల్లీ దాకా కూడా వచ్చింది. అదేంటంటే ప్రభావం చూపించింది little, but it is very little.
అవును.
So అదేంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇది వాళ్ళు ఎంతమంది చనిపోయారంటే అంటే మరి బిల్డింగ్ కొలాప్స్ అయిపోయినాయి. ఇప్పుడు సెప్టెంబర్ 9/11 అయినప్పుడు వెంటనే ఎవరు చెప్పలేకపోయారు ఎంతమంది చనిపోయారు.
ఇప్పుడు మీ అంచనా ఏంటంటే వేలల్లో ఉంటారా? ఎందుకంటే లాస్ట్ టైము ఈ టర్కీ సిరియాలో వచ్చినప్పుడు మనకి మీడియా రిపోర్ట్స్ని బట్టి అర్థమవుతోంది 53,000 మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది సుమారుగా.
ఢిల్లీలో చనిపోయినప్పుడు మన సైన్యం వెళ్ళి, మన ఇండియన్ సైన్యం, మన ఇండియన్ వాలంటీర్స్ వెళ్ళిన తర్వాత ఆ నెంబర్ పెరిగింది. ఎందుకంటే మనం రిమోట్ విలేజెస్ కూడా వెళ్ళవలసి వచ్చింది.
అవును.
కుక్కలు పట్టుకునే వాళ్ళ, మన డాగ్ స్క్వాడ్స్ ని వాళ్ళని తీసుకుని వెళ్తే అక్కడ మొత్తం ఆ నెంబర్ పెరిగి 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 బాగా ఇదయింది. సో అంచేత వీళ్ళు ఇంక ఇప్పుడు వచ్చిన ఇనీషియల్ రిపోర్ట్స్ ఏమి పెద్ద అదేం ప్రైమరీ రిపోర్ట్ ఏం కాదు, అది ఇప్పుడేం తెలియదు కూడా. ఎందుకంటే అందరూ డెబ్రీస్ కింద ఉన్నారు. ఆ డెబ్రీస్ ని తీయడానికి నేను అనుకోవడం Thailand is not equipped that much. Thailand ఏంటి, బర్మా ఏంటి, మయన్మార్ ఏంటి, వాళ్ళు ఎక్కువ కాదు. చైనా, india వీళ్ళందరూ సపోర్ట్ చేయాలి, ఆస్ట్రేలియా వీళ్ళందరూ సపోర్ట్ చేస్తే కానీ కూడా వాళ్ళకి ఆ సిచ్యువేషన్ ఉండదు. అంత మిలిటరీ, ఎందుకంటే వేలల్లో సంఖ్యలో కనుక ప్రజలు ఉంటారు, డెఫినెట్ గా ఉండి తీరుతారు. ఎందుకంటే ఆ బిల్డింగ్స్ అలా కొలాప్స్ అయిపోయినాయి కాబట్టి ఎంతమంది బయటకు వచ్చారు, ఎంతమంది ఇప్పుడు అసలు అన్నిటికంటే ముఖ్యమైనది ఈ రాత్రికి ఎంతమంది ఇళ్లల్లోకి వెళ్ళగలరు. ఎందుకంటే గవర్నమెంట్ డిక్లేర్ చేస్తుంది, నేషనల్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసింది కాబట్టి ఆ స్ట్రక్చరల్ గా ఎంత గ్యారంటీ ఉందని చూసుకోవాలి.
అవును, ఎమర్జెన్సీ.
ఇప్పుడు ఆఫ్టర్ షాక్స్ లో మిగిలిన స్ట్రక్చర్ కూడా పడిపోతుందేమో చెప్పలేము.
చెప్పలేం.
ఆఫ్టర్ షాక్స్ అనేది కంటిన్యూ అవుతుంది. ఆల్మోస్ట్ 30-40 ఆఫ్టర్ షాక్స్ ఉంటాయి. మీకు గుజరాత్ లో, మనకి గుజరాత్ లో వచ్చినప్పుడు అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి మీరు ఆయన ఆ టైంలో వచ్చినప్పుడు ఏమైంది, 26 జనవరికి వచ్చింది. ఒక పక్కన ఆర్మీ పెరేడ్, మన 26 జనవరి పెరేడ్ వెళ్తుంది, పెరేడ్ లో వచ్చింది. అది కరెక్ట్ గా ఆ టైంలో వచ్చింది. ఎంత మ్యాసివ్ హిట్ అనమాట, మ్యాసివ్ ఎర్త్ క్వేక్ అది. గుజరాత్ ఎర్త్ క్వేక్ is భుజ్లో ఎర్త్ క్వేక్ చాలా మ్యాసివ్ ఎర్త్ క్వేక్. సో మనం కూడా చాలా కష్టపడ్డాం. మేము చాలా మంది వచ్చారు బయట దేశాల నుంచి మనకి సహాయం కింద చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఒక దేశం ఎదుర్కోలేదు ఇలా ఈ కెలామిటీని, tsunami అయినా ఎర్త్క్వేక్ అయినా ఇవన్నీ చాలా మటుకు ఒక దేశం ఎదుర్కోలేని పరిస్థితి.
అవును. ఇప్పుడు వీళ్ళకి ఎవరు హెల్ప్ చేయాలి ఇప్పుడు దీని నుంచి కోలుకోవడానికి కానీ అక్కడ సహాయక చర్యలకు కానీ? ఎవరు?
అక్కడ సహాయ చర్యలు అందుకే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అన్నాడు, నేను మీకు ఏ సహాయం కావాలన్నా మేము రెడీగా ఉన్నాం, మేము స్టాండ్ బైగా ఉన్నాం, మా వాళ్ళు మాట్లాడుతున్నారు అని చెప్పి అన్నాడు. ఆయన చెప్పాడు. ఎందుకంటే మనకు చాలా బాధ్యత ఉంటుంది. సౌత్ ఏషియాలో మెయిన్ కంట్రీ మనమే, దగ్గర కంట్రీ మనకి బర్మా, మయన్మార్ బార్డర్ కంట్రీ మనకి, they are immediate neighbour.
అవును అవును
బర్మాకి immediate neighbour Bangkok, Thailand.
అవును.
So Thailand Burma రెండు నైబరింగ్ కంట్రీస్ లోకి వస్తాయి మనం. సో అందువలన మనం we should be and China కూడా వస్తాయి ఇమీడియట్ గా. సో ఇది చూడాల్సిన ఇది it's a big thing, it's a very very big thing.
Okay.
ఇది చెప్పాల్సిన విషయం. ఎందుకంటే tsunami కి కూడా హెచ్చరికలు చేసే ఉంటారు నేను అనుకుంటున్నాను. వస్తే మనకి వెస్ట్ బెంగాల్ 3 డిస్ట్రిక్ట్స్, ఒరిస్సాలోని 5 జిల్లాలకి, సిటీ సైడ్ ఆంధ్రాకి కూడా మరి రావచ్చు. ఎందుకంటే thailand అంటే ఎక్కువ నాటికల్ మైల్స్ దూరం అయితే కాదు.
అంటే ఒక 2-3 రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలంటారా భారత్లో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అవసరం?
అండ్ మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్స్, ఎందుకంటే మెయిన్ గా మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్స్ చాలా దగ్గరగా ఉన్నది. అండమాన్ నికోబార్ ఐలాండ్స్
అవును.
బాగా దగ్గరగా ఉన్నది ఈ అండమాన్ నికోబార్ ఐలాండ్స్.
ఓకే.
అండమాన్ నికోబార్ ఐలాండ్స్ కి ఎక్కువ దాని యొక్క ఇంపాక్ట్ ఏదైనా వస్తే మాత్రం ఎక్కువ ఇంపాక్ట్ దానికి ఉంది.
ఓకే.
తర్వాత వచ్చేది ఇగో ఇవి ఈ మన సదరన్ పార్ట్ ఆఫ్ ఇండియాకి, మెయిన్లీ వెస్ట్ బెంగాల్కి కానీ లేదంటే ఒరిస్సా అండ్ ఆంధ్ర అని
ఇప్పుడు ఈ వెదర్ ఫోర్కాస్టింగ్ లాగా వీటికి కూడా ఏమైనా అంచనా వేయడం సాధ్యం కాదంటారా? వీటికి కూడా కొన్ని సెంటర్స్ ఉంటాయి కదా, ఎంతవరకు?
వాళ్ళు చేస్తున్నారండి. కానీ ఏంటంటే మీరు మనం చేసే ఏంటంటే ఇప్పుడు చైనా వాళ్ళు పెద్ద పెద్ద అన్యాచురల్ డెవలప్మెంట్స్కి హెడింగ్ అయిపోతున్నాం మనం. నా ఉద్దేశం ఏంటంటే అన్యాచురల్గా మనం డెవలప్ చేస్తున్నాం. వాళ్ళు 10,000 కిలోమీటర్ల భూమి కిందకి తవ్వేశారంట చైనా వాళ్ళు.
ఎందుకు తవ్వారో వాళ్ళకి తెలియదు. ఏదో టెస్ట్ చేయాలి, అలా కిలోమీటర్ల కిందకి తవ్వేశారు.
అలాంటి వాటి ప్రభావమే ఇప్పుడు ఇవన్నీ కూడా.
ఇవన్నీ it's something disaster. We are here to live. మనం ఇక్కడ ఒక మనిషి అనేవాడు 4-5 ఐటమ్స్. మహాభారతంలో కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తాడు, 5, మీరు అంతకంటే 5 మించి ఏమని చూడం మనం. గాలి, నీరు, వెలుతురు, చంద్రుడు, సూర్యుడు, అంతే. అవే చూస్తూ పెరుగుతాం, అవే చూస్తూ పోతాం. అంతకు మించి వేరేది ఏమి ఉండదు, ఏది తీసుకెళ్లేది ఉండదు, వచ్చేది ఉండదు. ఎందుకంటే ఆ ఒక రకమైన ఇంకెంత ఏదో చేసేయాలన్న దాంట్లో మనం అంటే అంటారు కర్మ ఏమంటారు, అందుకే వండింది తినలేకపోవచ్చు కానీ చేసిన కర్మ పోదు.
అవును.
మనం వండింది తినలేకపోవచ్చు కానీ చేసిన కర్మ పోదు. ఆ కర్మ ఎటువంటి చేస్తున్నాం అంటే చాలా విపరీతంగా అండి. చెట్లు నరికేయడం, మైనింగ్ మాఫియా. మీరు ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఆ గాలి జనార్దన్ రెడ్డి ఎన్నో, అది ఆయన ఆ టైంలో ఎన్ని 20 ఏళ్ళు చేయవలసిన మైనింగ్ రెండేళ్లలో లాగేశాడు అన్న. అది నేను చెప్పింది కాదు, సిఏజీ వాళ్ళు చెప్పింది. అంటే ఏంటి, ఏదో అంటే ఆ పిచ్చి, అది ఒక రకమైన మానవ జన్మ అనేది ఒక రకమైన రూపం. దానికి ఉండేది టైం 36,500 రోజులు. మనం బతికే రోజులు 36,500 రోజులు అంటే 100 ఏళ్ళు. పైవాడు అలాగే 20% డిస్కౌంట్ తీసుకుని వెళ్ళిపోతాడు, మిగిలేది 80. దానికోసం కొట్లాటలు, దానికోసం ఏంటి ఇది మొత్తం ప్రపంచం అంతా మీరు ఒకసారి చూస్తే ఒకసారి మొత్తం అంతా అలాగే ఉంది.
అవును, ప్రపంచవ్యాప్తంగా అదే పరిస్థితి.
మొత్తం ప్రపంచం అంతా ఇలాగే ఉంది. ఒక పక్కన ఇరాన్, ఒక పక్కన ఈ హౌతీస్, యమన్, తర్వాత ఒక పక్కన ఇజ్రాయెల్, గాజా, రష్యా, ఇది ఒక పక్కన అజర్బైజాన్ వాళ్ళు, ఆర్మేనియా, ఒక పక్కన india, మన ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇది తర్వాత మనతో వాళ్ళు గొడవ, బంగ్లాదేశ్లో గొడవ. సో ఇదంతా ఏంటంటే దేనికి what for their heading అనేది it's a big million dollar question. ఇప్పుడు మన ఆయన వచ్చి నాకు గ్రీన్లాండ్ కావాలంటాడు, ఓ రోజు <laughs> ఓ రోజు గ్రీన్లాండ్ కావాలంటాడు, ఓ రోజు ఇంకోటి కావాలంటాడు ఆయన. సో ఏంటంటే it is something, there is a natural process is heading.
అయితే అవును అవును,
పెరుగుట విరుగుట కొరకు అని అంటారు.
ప్రకృతి సమతుల్యం.
Natural process is happening.
Correct కరెక్ట్.
ఆ న్యాచురల్ సహజ సిద్ధమైన పరిణామం ఏదో మనకి అది దానికి we are heading towards that. ఈ షష్టగ్రహ కూటమి ఏదో అన్నారు. ఆ
అదే యాక్చువల్గా అదే అడగబోతున్నాను. చాలామంది అంటున్నారు ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఇదంతా కూడా వస్తుంది, తర్వాత దానికి తోడు ఈ మీరు అన్నదే ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఈ ప్రభావం వలనే ఇలాంటి ప్రకృతి విపత్తులన్నీ కూడా జరుగుతున్నాయనేటువంటి వెర్షన్ కూడా వినిపిస్తోంది. మీరు ఎంతవరకు నమ్ముతారు? దాంట్లో ఏమైనా లాజిక్ ఉందా ఏంటి, ఎలా చెప్తారు?
అంటే నమ్మడం అనేది కాదండి, నమ్ముతాం. ఎందుకు నమ్మం అంటే మనకి ఈ వేద గణితం అనేది మన దగ్గర పుట్టింది. వేద గణితం అనేది మనం దగ్గర పుట్టింది. అది వేద గణితం ప్రకారం వచ్చింది.
షష్టగ్రహ కూటమి అనేది ఏదో ప్రత్యేకంగా వచ్చింది కాదు, అది ప్రతి 15 ఏళ్ళు 20 ఏళ్ళకి ఒకసారి వస్తున్నట్టు.
ఓకే.
కానీ కాంబినేషన్ వచ్చింది చూసారా, ఈ కాంబినేషన్ చాలా ఒక రకమైన కాంబినేషన్. ఏంటంటే ఆ combination deadly combination, worst combination.
Okay.
ఆ డెడ్లీ కాంబినేషన్, వర్స్ట్ కాంబినేషన్.
అంటే ఏంటి అంటే దాన్ని కొంచెం సామాన్యులకు అర్థమయ్యేలా చెప్తారా ఏంటిది?
So అంటే ఈ 6 గ్రహాలు మీకు మీరు చూస్తే కనుక ప్రత్యేకంగా ఈ వీళ్ళు ఈ 6 గ్రహాలను మీరు కనుక చూడగలిగితే, 6 గ్రహాల్లో మెయిన్ శని, సూర్యుడు, రాహువు, కేతువు, చంద్రుడు, గురుడు, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక చోటకు వచ్చేయడం, ఒక చోటకు వచ్చి వాళ్ళు ఇంక వేరే పని చేయరు. ఎందుకంటే ఇప్పుడు మీకు సూర్యుడు అధిపతి అయిపోయాడు, సూర్యుడు అధిపతి అయ్యాడు, ఆయన ఆధిపత్యంలో జరుగుతుంది. సూర్యుడు ఎక్కువగా సూర్యదశగా సూర్యుడు పరిపాలించడం, ఆయన సూర్యుడు సేనాపతి, ఆయన మళ్ళీ రాజు అవడం కూడా చాలా ఏంటంటే జరగకూడనివన్నీ చాలా జరుగుతుంది.
అవునా?
జరగకూడనివన్నీ చాలా జరగడానికి అవకాశం, ఆస్కారం విపరీతంగా ఉంది. కాంబినేషన్లో జరగకూడనివి ఎక్కువ జరుగుతాయి.
అంటే ఈ ప్రభావం ఎన్ని రోజులు ఉంటుందండి?
మీరు సెకండ్ వరల్డ్ వార్ టైంలో కూడా ఇదే జరిగింది.
ఎన్ని రోజులు? ఓకే.
అడాల్ఫ్ అంటే ఒక మనిషిలో విపరీతమైన ధోరణి, విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తుంది
ఓకే.
ఒక మనిషిని సో ఇప్పుడు మనకి అప్పట్లో మనం అడాల్ఫ్ హిట్లర్ చూసాం, ట్రంప్ గారిది ఇప్పుడు అలాంటి రోల్ ఏమో, అదే ట్రంప్ గారిది అలాంటి రోల్ ఏమో. సో ఆ విపరీతమైన ధోరణి అనేది అంటే ఈ నేను అనుకునేది ఏంటంటే ఇది ఫ్యామిలీలోనూ వచ్చేస్తుంది, బ్రదర్ సిస్టర్ మధ్య వచ్చేస్తుంది, బిజినెస్లోనూ వచ్చేస్తుంది, సంస్థల్లోనూ వచ్చేస్తుంది, అన్ని చోట్ల వచ్చేస్తుంది.
సరే, ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం ఎంతకాలం పాటు ఉంటుంది, ఉండొచ్చు?
అంటే ఇప్పుడు వాళ్ళు మే 29, వాళ్ళ వేదశాస్త్ర గణితం ప్రకారం వాళ్ళు చెప్పిన మే 29 దాకా అని చెప్పి అన్నారు.
మే 29. ఓకే.
ఎఫెక్ట్ అయితే చాలా కాలం ఉంటుంది. ఇదే ఒక రోజు అంటే మనకి సూర్యచంద్రుడు ఉదయించిన దాన్ని బట్టి మనం 24 గంటలను మనం పెట్టుకుని, మానవుడు పెట్టుకుని ఒక రోజు అని ట్రీట్ చేసుకుంటాం. అది అలా కాదు కదా, అది అలా కాదు.
ఓకే.
దాన్ని ఏంటంటే మనకి ఈ నవగ్రహాల యొక్క పరిస్థితి ప్రభావం ఇండివిజువల్ గా పెద్దగా ఉండదు, కానీ ఇండివిజువల్స్ గా అందరి మీద ఉంటుంది వ్యక్తిగత అంటే ఇండివిజువల్ గా పెద్దగా ఏమో ఉండదు. కానీ మొత్తం భూమి మీద మార్పులు వచ్చింది, భూకంపం వచ్చింది, ఇండివిజువల్ గా రాలేదు అది. అది మీరు రిచెస్టా, మీరు ఆ రిలీజియనా, మీరు ఈ రిలీజియనా, మీరు వాళ్ళ, మీరు వీళ్ళ అన్నది ఏమి ఉండదు. దానికి earthquake కొట్టిందంటే అందరినీ కొట్టింది. ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి కింద దాకా ఆవిడ పాపం బయటకు వచ్చేసింది. ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లోంచి ఆవిడే బయటకు వచ్చేసింది, ఆవిడే బయటకు వచ్చేసింది.
షినావత్ర.
సో అంచేత ఏంటంటే దీనికి ఇండివిజువల్ రూపం అంటే ఆ పరిస్థితుల్ని, ఆ గ్రహాల యొక్క, ఎందుకంటే భూమి మీద భూమికి ఏ రకమైన పరిస్థితిని తీసుకొస్తాయి, భూమికి ఎటువంటి పరిస్థితులు స్థితిగతులు వస్తాయి. ఇప్పుడు మీరు ఆ స్థితిగతులు ఏ రకమైన మార్పులకు మనం హెడ్ అయిపోతాం అంటే ఒక విలక్షణంగా అతను హీనస్థితికి వెళ్ళిపోతుంది. అంటే అటువంటి అతన్ని వివక్షతకు గురి చేస్తాయి. ఒక మనిషి యొక్క ఆలోచనని వివక్షకి తీసుకెళ్ళిపోతాయి. ఆ మనిషి యొక్క ఆలోచన వివక్షతకి ఎప్పుడు వెళ్ళిపోతాడు? అది డిస్పరేషన్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఏదో చేసేయాలి. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారు, మిమ్మల్ని మీ గురించి ఏదైనా విషయం మీకు చెప్తే మీరు ఏమంటారు? వివక్షకు గురవుతారు. దాన్ని ఆత్రం, దాన్ని తెలుసుకోవాలన్న ఆత్రం వచ్చేస్తుంది. సో అలాగే ఏంటంటే ఈ గ్రహాల యొక్క పరిస్థితి ప్రభావం ఏంటంటే వివక్షతకు గురి చేస్తాయి, సహనాన్ని కోల్పోయింది. ఎప్పుడైతే మనిషి సహనం కోల్పోతాడో దాని ప్రశాంతత అనేది, అంటే ప్రశాంతత అనేది ఏంటంటే మన కర్మలో ఒక భాగం, మన కార్యక్రమంలో మనం చేసే ప్రతి ఆలోచన, మన చేసే ప్రతి ఆలోచన, మన యొక్క దిక్సూచి, మన యొక్క మాట, మన యొక్క చేత, మన యొక్క నడక, ఇవన్నీ కర్మలో ఒక భాగం. సో ఎప్పుడైతే అతనికి అసహనానికి ఒక మనిషిని లోన్ చేస్తారో అతని ఆలోచన శక్తిలో మార్పు చెందుతుంది. ఆ ఆలోచన శక్తి మార్పు చెందినప్పుడు ఏమవుతుంది? ఇష్టం వచ్చినట్టు పరిణామాలు ఏర్పడిపోతాయి. అంటే మనం అన్ని రకాలుగా వెళ్ళిపోతాం. అంటే నెగిటివిటీ అనేది మనం ఏకీకృతం చేస్తాం.
అదే. సో ఏదైనా కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం అన్ని విధాలుగా ప్రపంచం అంతా చూద్దాం.
అంటే ప్రపంచం అంతా జరుగుతున్నది అంటే ప్రపంచంలో జరుగుతుందంటే పరిణామాలు చాలా, అంటే నేను ఆర్థిక వ్యవస్థ రూపంలో చూస్తాను. ఆర్థిక వ్యవస్థగా అయితే మాత్రం చాలా కష్టతరమైన సమస్య. నేను అందరికీ చెప్పేది ఒకటే, శాంతంగా ఉండండి, తక్కువ మాట్లాడండి, చాలా తక్కువ మాట్లాడండి, శాంతంగా ఉండండి, మనకి సంబంధం లేని విషయాల్లో తలదూర్చకండి. మాటలు తక్కువ మాట్లాడితే ఈ కఠిన సమయంలోంచి, అది ఆర్థిక పరంగా చెప్పాలనుకుంటే ఎంత తక్కువ ఖర్చు పెట్టగలిగితే అంత తక్కువ ఖర్చు పెట్టండి. పిల్లలు మీ ఇది కోసం చూడండి, అంతే తప్పితే ఎక్కువ ఆడంబరాలకు పోకండి. ఎక్కువ కాస్ట్ కాన్షియస్ అంటే మన భారతదేశం మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో ఉంది కాబట్టి, మన యొక్క వ్యవస్థ అటువంటిది కాబట్టి కాస్ట్ కాన్షియస్, వ్యయ భావన, వ్యయానికి సంబంధించి ఎప్పుడు మీ మనసులో ఉంచుకోండి, దానికి తగ్గట్టుగానే వెళ్ళండి అని నేను చెప్తాను.
Okay, thank you Sastry గారు, ధన్యవాదాలు. Thank you very much. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఇంకా ఎలాంటి అంశాల గురించి మీరు చర్చలను కానీ లేకపోతే ప్రత్యేకమైనటువంటి కథనాలను కానీ కోరుకుంటున్నారు nhtv నుంచి కానీ లేకపోతే nationalist hub నుంచి కానీ అనేటువంటి విషయాలను తప్పకుండా మీ కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయవచ్చు. తప్పకుండా వాటి మీద మేము మరింత లోతైనటువంటి విశ్లేషణను అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.